అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రేషన్ కార్డు ఉన్న వారికి అదిరిపోయే రెండు శుభవార్తలు చెప్పారండి సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఆ వివరాలు ఏంటి వీడియోలు చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, ఏపీ సీఎం చంద్రబాబు గారు రెండు విషయాలు ఫుల్ క్లారిటీ ఇచ్చారు. అందుకు సంబంధించి కూడా ముహూర్తాలు ఫిక్స్ చేశారు. అధికారంలో వస్తే సూపర్ 6 పథకాలను అమలు చేస్తామని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అందులో భాగంగానే ఇప్పటికే పెన్షన్ల మొత్తాన్ని పెంచారు, 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు. అయితే ప్రధానమైన రెండు పథకాల కోసం ప్రజలైతే ఎదురు చూస్తున్నారు. వాటి విషయంలో కూడా తాజా ప్రకటన చేశారు. రైతులు సాగు సమయానికైతే అన్నీ కూడా పథకాలు అందిస్తామని తెలియజేయడం జరిగింది. అలాగే విద్యార్థుల చదువుల నిమిత్తం కూడా ఈ యొక్క తల్లికి వందనం కూడా అమలు చేస్తామని తెలియజేయడం జరిగింది. గతంలో జగన్ సర్కార్ వైఎస్ఆర్ రైతు భరోసా పేరిట రైతులకు సాయం అందించారు. కేంద్రం అందించి పీఎం కిసాన్ 6,000తో కలుపుకుని 7,500 కలిపి మొత్తం 13,500 ఏడాదికి ఇచ్చేవారు. అయితే మొత్తాన్ని రైతులకు ఏ మూలకి చాలదని తాను అధికారంలోకి వస్తే 20,000 చొప్పున ఇస్తానని చంద్రబాబు ప్రకటించారు. అధికారంలోకి వచ్చిన వెంటనే అన్నదాత సుఖీభవ సంబంధించి వెబ్సైట్ ఓపెన్ చేశారు. దీంతో అమలుకి శ్రీకారం చుట్టాలని అంతా భావించారు. కానీ కూటమి అధికారంలోకి వచ్చి 10 నెలలు అవుతుంది, కానీ ఇప్పటి వరకు అన్నదాత సుఖీభవకు నోచుకోలేదు. దీన్ని ప్రతిపక్షాల ప్రశ్నలు ఎదురవుతున్నాయి, ప్రజలు ఎదురుచూపులు కూడా ఉన్నాయి. ఈ తరుణంలో ఏడాది వార్షిక బడ్జెట్లో అయితే 9,400 కోట్లు దీన్ని కేటాయించడం జరిగింది. సో వచ్చే నెల మే నెలలో అయితే ఈ అన్నదాత సుఖీభవన్ అయితే విడుదలైతే చేయబోతున్నారు. మొత్తం 3 విడతలు రైతుల ఖాతాలో నగదు జమ చేస్తారు. పీఎం కిసాన్ నిధి 3 విడతలుగా అందిస్తున్న సంగతి తెలిసింది కనుక ఈ 3 విడతల్లో కూడా ఈ 2,000 రూపాయలు అయితే విడుదలైతే చేస్తారు. ఈ 2 విడతల్లో కూడా ఏవైతే ఈ 2,000 రూపాయలతో పాటు అన్నదాత సుఖీభవ సంబంధించి తొలి విడత ఏదైతే ఉందో దాన్ని విడుదల చేయడం జరిగింది. చివరి విడత అయితే 4,000 అందిస్తారన్నమాట. తద్వారా మొత్తం 20,000 రూపాయలు రైతుల ఖాతాలో అయితే పడతాయి. సో తల్లుల ఖాతాలో కూడా డబ్బులు అయితే వేయబోతున్నారు. మే చివరి నాటికి, జూన్ మొదటి వారం నాటికి మే నెలలో ఏదైతే పిల్లలు విద్యార్థులు ఎంతమంది చదువుకున్నారో అంతమంది విద్యార్థులకి వారి తల్లుల ఖాతాలో అయితే డబ్బులు అయితే వేయబోతున్నారు అన్నమాట. ఈ రెండింటి కూడా ముహూర్తం ఫిక్స్ చేశారు, డబ్బులు కూడా కేటాయించడం జరిగింది. అయితే అప్లికేషన్స్ అన్నీ కూడా మనకి రావడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank.